ఇక ఈ కథ మీ అందరికీ తెలుసు. SLBC నూట యాభై రోజుల కథ. SLBC కంచికే, ముందుకు పోలేక వెనక్కి రాలేక స్వరంగంలో ఇరుక్కున్న కాంగ్రెస్ సర్కార్. బేరింగ్ వచ్చినా ముందుకు సాగని పనులు, ఇప్పుడు విడిభాగాలు కావాలట. శ్రీశైలం ఎడమగట్టు కాలువ పనుల పునరుద్ధరణలో డైలీ సీరియల్లా ట్విస్టులు. అమెరికా నుంచి మిషన్ బేరింగ్ తెప్పించుకున్న ఆపసోపాలు, తీరా బేరింగ్ వచ్చాక చూస్తే యంత్రం విడిభాగాలు మాయం. కొత్తవి తెప్పిద్దామంటే ఐదు దేశాల నుంచి రావాల్సిన పార్ట్స్. టీబీఎం కొత్తది తెప్పించాలన్నా తయారీకి మూడేళ్ళు. SLBC టనెల్ కూలి నేటికి నేటికి సరిగ్గా ఐదు నెలలు. ప్రమాదంలో సజీవ సమాధి అయిన కార్మికుల మృతదేహాలు నేటికి కూడా దొరక్కలే. దీనికి తోడు ఇప్పుడు మొత్తం ప్రాజెక్టులే అటకెక్కే పరిస్థితి కూడా నెలకొన్నది. అమెరికా నుంచి కష్టపడి టనెల్ బోర్ మిషన్ బేరింగులు తెచ్చిన అధికారులు దాని పార్టులు మాయమైనట్లుగా గుర్తించారు. వాటిని మరోవైపు ఉన్న మిషన్కు పెట్టామని, అది కాస్త ఫిబ్రవరి ఇరవై ఒకటి నాటి ప్రమాదం మట్టి కింద కూరుకుపోయిందని తెలిపారు. ఇక ఇప్పుడు ఇక SLBC ఖాతా కంచికి చేరినట్టేనా? ఈ SLBCకి సంబంధించి పూర్తి స్థాయిలో ఏం చెప్పాలంటే, ఈ SLBC ప్రమాదం ఏదైతే ఉందో, ఈ SLBCకి సంబంధించిన ప్రమాదానికి సంబంధించి ఎవరైతే దీన్ని డప్పుగొట్టి భజన చేసి నేనే చేస్తున్నా, నేనే చేపిస్తున్నా, మేమే చేస్తున్నాం, మేమే చేపిస్తున్నామని చెప్పిన వాళ్ళు ఉంటారు కదా, ఇక ఇప్పుడు వాళ్ళు ఏం సమాధానం చెప్తారు? వాళ్ళ సమాధానం ఎట్లుంటుందో మనం వేచి చూడాలి. ఎందుకంటే ఇన్నాళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళు పెట్టుకున్నారు కదా భజన, ఆ భజనకు సంబంధించి పూర్తి స్థాయిలో సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది.